నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prasanna. Welcome back to simple garden. ఎప్పుడు ఒకేలా కాకుండా వెరైటీగా ఇలాగా తోటకూర పప్పు చేసుకొని చూడండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. ఇది అన్నము, చపాతీ, పూరి దేనికైనా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి ఎందుకు వెళ్ళిపోదామా వంటలోకి. ఇలాగా ఒకే కందిపప్పుతో కాకుండా కొంచెం కందిపప్పు, అలాగే పెసరపప్పు, కాస్తంత పచ్చనపప్పు కూడా వేసుకొని ఈ పప్పుని మనం ఇప్పుడు చేసుకోబోతున్నాం. ఈ పప్పులన్నిటినీ కొలుచుకొని ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని ఈ పప్పుని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి తీసుకోండి. ఇలాగా 3 రకాల పప్పులతో చేయడం వల్ల ప్రోటీన్ మనకు పుష్కలంగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలాగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని, ఒక 3 ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక 4 టమాటాలని ఇలా ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకోండి. ఇప్పుడు తోటకూరని మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ తోటకూరను కూడా ఈ కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా పసుపు, ఒక చెంచా ఆయిల్ కూడా వేసుకొని, ఒక ఉసిరికాయ అంత చింతపండును కూడా వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకోండి. ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి, కొద్దిగా నీళ్ళే వేసుకోండి. మరీ పప్పు పలుచకుంటే టేస్ట్ ఉండదు. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పైన పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని మనం ఉడికించుకుంటే పప్పు చాలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్లోంచి ఈ పప్పుని తీసుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసి, ఈ పప్పులో కాస్త వాటర్ ఉంటుందండి, ఆ వాటర్ని ఒక గిన్నెలో పక్కకు తీసుకునేసి శుభ్రంగా మెత్తగా మెదుపుకునేస్తే మన వేడి వేడి పప్పు రెడీ అయిపోతుంది. ఇంకా ఈ పప్పుని పోపు పెట్టుకునేద్దామండి. చాలా చక్కగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి ఈ పప్పుని. మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ చూపిస్తుంటాను. స్టవ్ పైన పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చెనపప్పు, ఉద్దిపప్పు కూడా వేసుకొని ఇందులో ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకొని, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక 10 వెల్లుల్లిపాయలు దంచి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ పోపు అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులో కొద్దిగా ఇంగువ వేసినారంటే ఆకుకూర పప్పు రుచి చాలా బాగుంటుందండి. ఈ పోపు అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం ముందుగా మెదిపి పెట్టుకున్న ఈ తోటకూర పప్పుని ఇందులో వేసేయండి. అంతేనండి, ఇందులో నీళ్ళు ఏమి వేయకూడదు. ఇంకా ఆ తోటకూర పప్పులో ఉన్న నీళ్ళతోనే ఈ పప్పు సరిపోతుంది.
ఈ పప్పు అన్నంలో కానీ చపాతీకి కానీ పూరికి కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. నచ్చిందా చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడిగా అన్నంలో వేసుకొని తినేద్దామా మరి. నచ్చిందా? అయితే మీరు కూడా తయారు చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. Thanks for watching.